Hi friends, welcome to Suresh sir classes. నేను మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నటువంటి వ్యక్తి దాశరథి రంగాచార్యులు. దాశరథి రంగాచార్యుల పైన, అతను రాసినటువంటి నవలల పైన వచ్చినటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని రాసింది డాక్టర్ వి జయప్రకాష్. మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి జయప్రకాష్ విప్లవం నుండి వేదం దాకా దాశరథి రంగాచార్యుల యొక్క సాహిత్య జీవిత ప్రస్థానం పైన, దాశరథి రంగాచార్యులు రాసినటువంటి నవలల పైన రీసెర్చ్ చేసి డాక్టరేట్ పొందడం జరిగింది. సో ఇతను డాక్టర్ విజయప్రకాష్, కిందున్నటువంటి వ్యక్తి. ఇతను దాశరథి రంగాచార్యులు యొక్క నవలలు పరిచయం చేయడం జరిగింది. సో గత పోటీ పరీక్షలో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఒకసారి విందాం. గత పోటీ పరీక్షలో మనకు వచ్చినటువంటి క్వశ్చన్ ఏంటంటే, దాశరథి రంగాచార్యుల యొక్క ఆత్మకథ ఏదైనా అంటే, దాశరథి రంగాచార్యుల యొక్క ఆటోబయోగ్రఫీ ఏదైనా. దాశరథి రంగాచార్యులు ఆటోబయోగ్రఫీ జీవనయానం. జీవనయానం. దాశరథి రంగాచార్యులు ఏ నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది? చిల్లర దేవుళ్ళు. చిల్లర దేవుళ్ళు అనే నవలకు దాశరథి రంగాచార్యులకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. ఇదే చిల్లర దేవుళ్ళు అనే నవల సినిమా రూపంలో వచ్చింది. గత పోటీ పరీక్షలో మనకి ఏమడిగిండు? చిల్లర దేవుళ్ళు అనే సినిమాకు దర్శకుడు ఎవరున్నాడు? టి మాధవరావు దర్శకత్వంలో చిల్లర దేవుళ్ళు అనే సినిమా వచ్చింది. గత పోటీ పరీక్షలో మనకి ఏమడిగిండు? దాశరథి రంగాచార్యులు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చినటువంటి నవలేదనను జనపదం. జనపదం అనే నవల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చింది. ఈ చిల్లర దేవుళ్ళు అనే నవలను ఎవరికి అంకితం చేసిందంటారు? ఆంధ్ర పితామహుడు, బాలికల విద్యా వైతాళికుడైనటువంటి మాడపాటి హనుమంతరావుకి చిల్లర దేవుళ్ళు అనే నవలను అంకితం చేయడం జరిగింది. మళ్ళీ జనపదం అనే నవల అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చినటువంటి జనపదం అనే నవలను ఎవరికి అంకితం చేసిందంటారు? ఎవరికి అంకితం చేసిండ్రు? తెలంగాణ తలవారు వట్టికోట ఆళ్వారు స్వామికి జనపదం అనే నవలను అంకితం చేసిరు. ఆ తర్వాత ఇతని ప్రధానమైనటువంటి నవల మోదుగు పూలు. గత పోటీ పరీక్షలో మనకి ఏమడిగాను? హోలీ పండగ నాడు రంగులు తయారు చేయడానికి వాడేటటువంటి పువ్వేదనను మోదుగు పూలు. సో మోదుగు పూలు, జనపదం, చిల్లర దేవుళ్ళు, జీవనయానం, రానున్నది ఏది నిజం, ఇవి ప్రధానమైనటువంటి నవలలు దాశరథి రంగాచార్యులు. ఇక్కడ మనకు ఇచ్చాడు మోదుగు పూలు, జనపదం, మాయా జలతారు, రానున్నది ఏది నిజం, చిల్లర దేవుళ్ళు, శరతల్పం, అవునా, మానవత.